జిల్లాల్లో వరుసగా జరుగుతున్న రోడ్డు ప్రమాదాలపై జిల్లా ఎస్పీ బిఆర్ దామోదర్ ఐపీఎస్ తీవ్ర స్థాయిలో స్పందించారు. ఆదివారం ఉదయం బొండపల్లి మండలం గుంట్లం బైపాస్ వద్ద ఆర్టీసీ బస్ ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న ఘటనలో ఇద్దరు వ్యక్తులు మరణించగా ఎస్పీ స్వయంగా ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
విజయనగరం వెళ్ళేటువంటి రోడ్లో ఇదే ప్లేస్లో ఈరోజు ఒక యాక్సిడెంట్ జరిగింది. ఆర్టీసీ బస్సు, ఇద్దరు వ్యక్తులు వెళ్తున్నారు టూ వీలర్లో. మార్నింగ్ హెల్మెట్ ధరించినటువంటి వ్యక్తి డ్రైవ్ చేస్తున్నారు. అయినా కానీ ఇద్దరు చనిపోవడం జరిగింది. దీనికి కారణాలు వెతుకుతున్నాం. అండ్ ఇన్వెస్టిగేషన్లో వెహికల్ ఇటు నుంచి బ్యాక్ సైడ్ నుంచి హిట్ చేశారా లేదా ఎదురుగా వస్తున్నటువంటి ఏమన్నా వచ్చారా, ఇవన్నీ సీసీ కెమెరా వెరిఫై చేస్తాం. రీసెంట్గా జిల్లాలో ఇప్పటి వరకు 8 మంది చనిపోతే యాక్సిడెంట్లో, దాంట్లో దాదాపు ఆర్టీసీ డ్రైవర్ల నిర్లక్ష్యం వల్ల 5 మంది చనిపోయారు. సో ఈ కేసు కూడా వాళ్ళ నిర్లక్ష్యం ఉందా లేదా అనేది కూడా వెరిఫై చేస్తాం. వాళ్ళ నిర్లక్ష్యం ఉంటే 304A కాదు, 304 పార్ట్ 2 అనేసి culpable homicide not amounting to murder ఈ సెక్షన్ ఖచ్చితంగా వేస్తాం. నిన్న మొన్న కూడా ఆర్టీసీ అధికారులతో రివ్యూ చేశాను. చేసి ఎలాంటి యాక్సిడెంట్లు జరగకుండా వాళ్ళకి ప్రికాషన్గా డిఎస్పీ గారిని పంపించి అవేర్నెస్ కార్యక్రమాలు పెట్టించాం. నిన్ననే జరిగిందంతా కూడా. మళ్ళీ ఈరోజు ఇది జరగడం, ఇద్దరు వ్యక్తులు చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ రోల్ కానీ ఉంది, వీళ్ళ నెగ్లిజెన్స్ ఉందంటే ఖచ్చితంగా దీన్ని సీరియస్గా తీసుకొని సెక్షన్ ఇంకా ఇప్పటి వరకు ఒక 304A వీళ్ళ యాక్సిడెంట్ కింద చూస్తున్నాం. కానీ ఈరోజు యాక్సిడెంట్ మాత్రం దీంట్లో దాదాపు వాళ్ళ నిర్లక్ష్యం కన్నా కూడా లెక్కలేనితనం కనపడుతున్నట్టు తెలుస్తుంది. దీన్ని కూడా వెరిఫై చేస్తాం. చూసి దీని మీద ఒక గట్టిగా యాక్షన్ తీసుకునేదానికి మేము ప్లాన్ చేస్తున్నాం. నేను అందరు రిక్వెస్ట్ చేస్తున్నాను, హెల్మెట్ పెట్టుకున్నా ఈ క్వాలిటీ లేనటువంటి హెల్మెట్లు ఉన్నాయి. విజయనగరం ప్రజలందరికీ నేను రిక్వెస్ట్ చేసేది, బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఉన్నటువంటి క్వాలిటీ హెల్మెట్లు కొనుక్కోండి. ఈరోజు హెల్మెట్ కూడా చిన్న హెల్మెట్, అది చాలా క్వాలిటీ వీక్ ఉంది, అది జస్ట్ తగలుతానే పగిలిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. So I request all the people to purchase a quality helmet and travel with helmet. Thank you.